ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేసే మరో ఐదు వారాలు మాత్రమే ఉన్నాయి. ఈ క్రమంలో మా పార్టీ వైపు పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పి చూపించుకోవడం కోసం కొన్ని పార్టీలు కొన్ని సర్వే సంస్థలకు డబ్బులు ఇచ్చి మరీ పాజిటివ్గా ఫలితాలు ప్రకటింపజేసుకుంటున్నాయి. మనం అటువంటి గమనించవచ్చు. నెల రోజుల కిందట ఒక పార్టీకి అనుకూలంగా ఉంది, ఒక పార్టీ ఇరవై ఇరవై రెండు సీట్లు ఎంపీ సీట్లను గెలుచుకుంటుంది అని చెప్పి సర్వే ఫలితాలు ప్రకటించినటువంటి సంస్థ రెండు రో రెండు రోజుల క్రిందట దానికి భిన్నమైన ఫలితాలు ప్రకటిస్తే మరి నెల రోజుల్లోపు ఏమవుతుందో, ఏమైపోయిందో, ఎలాంటి మార్పులు వచ్చాయో, ఎందుకు అంత తేడా వచ్చిందో వాళ్ళు మాత్రం వాటి మీద కన్క్లూడింగ్ కమెంట్స్ చేయరు. దాని ఉద్దేశం ఏంటో చూసే వాళ్ళు కూడా మేము విచక్షణ మీద ఆధారపడి వాటిని అర్థం చేసుకుంటూ ఉండండి. కొన్ని సంస్థలు ఉంటాయి, డెఫినెట్లీ క్రెడిబిలిటీ ఇంపార్టెంట్. మనక మనకున్నటువంటి క్రెడిబిలిటీని కాపాడుకోవాలి. అండ్ ఇంతకుముందు కూడా చాలా దగ్గరగానే సర్వే ఫలితాలు ప్రకటించినటువంటి అటువంటి సంస్థలు కూడా కొన్ని ఉంటాయి. సో ఏది what is what, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది డబ్బులు ఇస్తే సర్వే ఇచ్చారు, ఏది కాదు అన్నది మీరు కూడా బేరీజ్ వేసుకోవడం బెటర్. తాజాగా టైమ్స్ నౌ ఆంధ్రప్రదేశ్లో తమ ఒపీనియన్ పోల్స్ను ప్రకటించారు. నెల రోజుల పాటు విస్తృతంగా డైరెక్ట్గా ఎనభై ఐదు percent direct samples, fifteen percent phone ద్వారా శాంపుల్స్ తీసుకున్నాము అని వాళ్ళు వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించారు. అందులో ఇరవై ఒక్క నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఎంపీ సీట్లు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడతాయి అని, కేవలం మూడు నుంచి నాలుగు ఎంపీ సీట్లు మాత్రమే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఖాతాలో పడతాయి అని. సో దాదాపు Y S R Congress party one side clean sweep చేసినట్లుగానే MP అభ్యర్థులను గెలిపించుకుంటారు. వాళ్ళంటే ఎంపీ స్థానాలు తమ ఖాతా తమ అకౌంట్లో జమ అవుతాయి అని చెప్పి వైసీపీ అకౌంట్లు టైమ్స్ నౌ అనేది లేటెస్ట్గా సర్వే ఫలితాలు ప్రకటించింది. ఆ లెక్కన ఇరవై రెండు అనుకుంటే దాదాపు ఒక నూట యాభై స్థానాలను మనం మళ్ళీ ఎమ్మెల్యే దాని కింద కన్వర్షన్ చేసుకుంటే కొంచెం అటు ఇటు వన్ ఫిఫ్టీ స్థానాలు టైమ్స్ నౌ అయితే ఇచ్చినట్లే. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే దాదాపు మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతూ ఉన్నాయి. బట్ కొన్ని సంస్థలు ఉంటాయి, ఇంతకుముందు వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు ఏమాత్రం మ్యాచ్ కానివి. మరి అటువంటివి ఏ వచ్చేదేముంది పోయేదేముంది, డబ్బులు కూడా వస్తాయిలే అనుకొని వాళ్ళు ఏమైనా కనుక డిఫరెంట్ సర్వే ఫలితాలు ఇస్తున్నారు, లేకపోతే అరే ఇంతవరకు కనుక కరెక్ట్ ఇవ్వలేదు ఈసారన్నా కరెక్ట్ ఇద్దామని చెప్పి పట్టుదలతో ఇస్తున్నారు, నాకైతే తెలియదు. కానీ కొన్ని సర్వే ఫలితాలు మాత్రం గమ్మత్తుగా ఉన్నాయి. కొన్ని మాత్రం ఎప్పటి నుంచో వాళ్ళు చేసుకుంటున్న సర్వే ఫలితాలు ఇప్పటి వరకు ప్రకటించిన సర్వే ఫలితాలు చూసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగానే ఉంటూ వస్తూ ఉన్నాయి.